ఆకుకూరలు దొంగిలించినప్పుడే తల్లిదండ్రులు మందలించి ఉంటే ఈ రోజు రాటుదేలిన దొంగగా మారి జైలు ఊచలు లెక్క పెట్టేవాడు కాదు. బాల్యం నుండే దొంగతనాలకు పాల్పడుతూ దాదాపు ఇరవై తొమ్మిది కేసులలో నిందితుడు చింతకింది అనిల్ కథ. మూడు రోజుల క్రితం అల్వాల్లో జరిగిన వృద్ధ దంపతుల హత్య కేసును ఛేదించి నిందితుడు సునీల్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వృద్ధ దంపతులను దారుణంగా హత్య చేసిన కేసు నమోదు చేసుకున్న పోలీసులు సాంకేతిక ఆధారాలతో బొల్లారంకు చెందిన అనిల్ ని అదుపులోకి తీసుకుని విచారించగా నిందితుడు పాత నేరస్తుడిగా గుర్తించారు. బాల్యం నుండే నేరస్తుడిగా మారి జైలుకు వెళ్లి వచ్చిన తన నేర ప్రవృత్తిని మార్చుకోలేదు. అతనిని కుటుంబం కూడా పట్టించుకోలేదు. దీంతో అతను దాదాపుగా ఇరవై తొమ్మిది కేసులలో రాటుదేలిన దోపిడీలు, రేపులు, మర్డర్ కేసులలో నేరస్తుడిగా మారాడు. ఇతను మూడు రోజుల క్రితమే జైలు నుండి బయటకు వచ్చి డబ్బుల కోసం వృద్ధ దంపతులను హత్య చేసినట్లు గుర్తించి పోలీసులు అతని దగ్గర నుండి ఇరవై వేల నగదు, బంగారు పుస్తెలు, వెండి వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడికి కఠినంగా శిక్ష పడే విధంగా కేసులు పెట్టి రిమాండ్కు తరలిస్తున్నట్లుగా డీసీపీ ప్రెస్ మీట్లో తెలిపారు.
ఈ నెల నాలుగో తారీఖున ఆదివారం రోజు ఉదయం అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సూర్యనగర్ కాలనీలో ఇద్దరు వృద్ధ దంపతుల్ని గుర్తు తెలియని వ్యక్తి చంపి వాళ్ళ మెడలో ఉన్నటువంటి బంగారము, వెండి, కొంత డబ్బు తీసుకెళ్ళని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ రాగానే ఇమీడియట్గా మా అడిషనల్ డీసీపీ పురుషోత్తం గారు, ఏసీపీ రాములు గారు, పేట బస్తీ ఏసీపీ, ఎస్ఓటి డీసీపీ శ్రీనివాస్ గారు, ఎంటైర్ వాళ్ళ సిసిఎస్ టీమ్ అందరూ టీంలాగా పనిచేసి ఆ రోజు నుంచి నిన్నటి వరకు అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా Alwal C I Rahul, D I Thimmappa, C C S inspector Dalnaidu, S O T inspector Shyam Sundar Reddy, వీళ్ళ టీం అందరూ కూడా సుమారుగా ఒక హండ్రెడ్ కెమెరాసు ప్రతి గల్లీ ఇంచు ఇంచు కూడా సీన్ ఆఫ్ అఫెన్స్ చూడటము, రీసెంట్గా జైలు నుంచి ఎవరు వచ్చారని చెప్పేసి అవన్నీ స్టడీ చేసిన తర్వాత ఒక వ్యక్తిని అనుమానంతో అతన్ని ట్రాక్ చేయగా అతన్ని గుర్తించడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ చింతకింది అనిల్ అనే వ్యక్తి ఈ యొక్క నేరానికి పాల్పడ్డాడు. అంటే ఎట్లుందంటే డబ్బు కోసము ఎవరినైనా సరే ఏ విధంగా అయినా సరే ఏదైనా చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో అతను విచక్షణ కోల్పోయి మానవతా విలువలన్నీ కూడా మంటగలిపే విధంగా నిజంగా వాళ్ళు చంపినటువంటి ఆ ఇద్దరు ఏజ్డ్ పర్సన్స్ కూడా అంత డబ్బు ఉన్న వాళ్ళు కాదు. వాళ్ళు వాచ్మెన్ పని చేసుకొని డైలీ కూలి చేసుకునే వాళ్ళు. వాళ్ళు ఇతనికి ఏది యాక్సెస్ ఉంటే వాళ్ళని చంపి ఆ డబ్బులు తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు అక్కడ ఆ సెంటరింగ్ కర్ర ఉంటే ఆడ తీసుకొని ఆ డోరు తీసేసి వాళ్ళిద్దరిని ఏజ్డ్ పర్సన్స్, చనిపోయిన వాళ్ళు కూడా అల్లి కనకయ్య సెవెంటీ ఇయర్స్, అల్లి రాజమ్మ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, వీళ్ళిద్దరు కూడా లేబర్ పని చేసుకుంటూ బతుకుతున్నారు. వీళ్ళ నేటివ్ ఇల్లెందు. గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చేసి ఇక్కడ లైవ్లీహుడ్ కోసం వాళ్ళు ఇక్కడ కిరాయి ఇల్లు తీసుకుని ఉండడం జరుగుతుంది. ఈ యొక్క నేరస్తుని యొక్క నేర చరిత్ర చూసినట్లయితే మనందరం కూడా ఆశ్చర్యపోతాం. దాదాపు ఇరవై తొమ్మిది కేసులు ఉన్నాయి ఇతని మీద. ఇరవై తొమ్మిది కేసులలో కూడా ఇతని మీద కేడీ షీటు ఓపెన్ చేయడం జరిగింది అల్వాల్ పోలీస్ స్టేషన్లో. అంటే ఇతను జోనైల్ ఉన్నప్పటి నుంచి పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి కూడా నేర ప్రవృత్తి ఉండి నేరాలు చేయటం, జోనైల్ హోమ్ పోవడం, ఇంటి వాళ్ళు కూడా వెళ్ళేయడం జరిగింది. అయినా కూడా జైలుకు పోవటం, రావటం, మళ్ళీ అదే నేర ప్రవృత్తిని కొనసాగించడం జరుగుతుంది. దాదాపు ఇతని మీద ఉన్నటువంటి కేసులు చూస్తే ఇరవై ఒక్క కేసులు దొంగతనం కేసులు ఉన్నాయి. ఒక రాబరీ కేసు ఉంది అల్వాల్ పోలీస్ స్టేషన్లో. రెండు రేప్ కమ్ మర్డర్ కేసులు ఉన్నాయి. ఒకటి అల్వాల్లో, ఒకటి బొల్లారంలో. ఈ రెండిట్లో కూడా గతంలో శిక్షలు పడి ఇతను రీసెంట్గానే బయటకు రావడం జరిగింది. ఎంత ఒక వారం పది రోజులు అవుతుంది ఇతను బయటకు వచ్చి. హైకోర్టులో గతంలో లైఫ్ కన్విక్షన్ పడితే హైకోర్టులో అప్పీల్ చేసుకొని బయటకు రావడం జరిగింది. వచ్చిన ఒక వారం పది రోజులు, ఇరవై ఆరో తారీఖు ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు బయటకు రావడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళ ఇంటికి పోతే ఇంటి వాళ్ళు రానిలేదు. ప్రతిరోజు ఇమ్లీబన్ బస్ స్టాండ్లో పనుకోవటము, రోజు ఈ బొల్లారము, అల్వాలు, మచ్చబొల్లారం ఏరియాలో మూవ్మెంట్ చేయటము, ఏమన్నా దొంగతనాలు చేయాలని ప్రయత్నం చేయటము. ఇందులో భాగంగా ఈ నెల రెండో తారీఖు కూడా ఒక ఇంట్లో అటెంప్ట్ చేయడం జరిగింది. వాళ్ళు లేచేసరికి అతను పారిపోవడం జరిగింది. ఆ కేసు కూడా నమోదైంది. నెక్స్ట్ మూడో తారీఖు, నాలుగో తారీఖు ఇంటర్వ్యూనింగ్ నైట్లో ఈ యొక్క అగత్యానికి పాల్పడడం జరిగింది. అంటే ఏమన్నా దొంగతనం చేయాలనే ఉద్దేశంతో ఇతను ప్రయత్నం చేయటం, ఆ క్రమంలో సూర్యనగర్ కాలనీలో ఉన్నటువంటి ఒక నార్మల్ హౌస్ ఐడెంటిఫై చేసుకోవడము, అక్కడ ఆ డోరు లాక్ బ్రేక్ చేసి అందులో ఉన్నటువంటి ఇద్దరు ముసలి వాళ్ళని కర్రతోటి కొట్టి చంపేయటము. వాళ్ళ సిపి గారు ప్రత్యేకంగా దీని మీద మానిటర్ చేసి అందరి టీంని, సైబరాబాద్లో ఉన్న అన్ని టీమ్స్ని కూడా ఇందులో S O T, C C S and local force అందరిని కూడా అలర్ట్ చేయడంతో ఈ కేసుని విత్ ఇన్ టైంలో ఫార్టీ ఎయిట్ అవర్స్లో డిటెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇందులో ఆల్రెడీ లైఫ్ కన్విక్షన్ పడి అప్పీల్ తోటి బయటకు వచ్చింది కాబట్టి దాంట్లో కూడా మళ్ళీ మనం ఒకసారి హైకోర్టుకు కూడా మేము రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. ఈ కేసులో కూడా ఏదైతే మన ఆధారాలు సేకరించడమో, సీసీ ఫుటేజెస్, టెక్నికల్ ఎవిడెన్స్, గత నేర చరిత్ర కూడా ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూ రిమాండ్ రిపోర్ట్లో మళ్ళీ బెయిల్ రాకుండా జైలు ఉండగానే ఆ పాత శిక్షను కంటిన్యూ చేసే విధంగా, కొత్త నేరంలో కూడా శిక్ష పడే విధంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇట్లాంటి వాళ్ళని మరి సొసైటీలో కూడా మీడియా ద్వారా అప్పీల్ ఏం చేస్తున్నామంటే, ఎక్కడైనా అనుమానంగా జైలు నుంచి బయటకు వచ్చిన వాళ్ళ మీద కానీ పోలీసు నిఘా ఉంటుంది. పోలీసు ఎంత నిఘా ఉన్నా కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి అనుమానితులు మీ యొక్క కాలనీలో ఎక్కడన్నా తారసపడేప్పుడు కూడా డయల్ హండ్రెడ్ కానీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చినట్లయితే ఇట్లాంటి నేరాలను మనం ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ కేసులో ఇంత గుడ్ వర్క్ చేసిన వీళ్ళందరికీ కూడా సిపి గారి ద్వారా ప్రత్యేకంగా రివార్డ్స్ ఇస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తాం.
ఈ కేసులో ఎట్లా ఛేదించారు సార్?
Thank you.
అంటే ఈయన చేసి వెళ్ళిపోయింది కదా, తర్వాత ఇతనే అని మనం ఎట్లా ఐడెంటిఫై చేయడం జరిగింది సార్?
అంటే మనకి కొన్ని సీసీ ఫుటేజెస్ కూడా అక్కడ.